Hare Krishna. ఇది పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు మనం స్వర్ణయుగంలో ఉన్నామా అనే ప్రశ్నకు ఇచ్చిన సమాధానానికి అనువాదం.
Are we in the Sandhya of Kali Yuga? I don't think so. The
మనం కలియుగం యొక్క సంధ్యా సమయంలో ఉన్నామా అంటే ఆ విధంగా కాదని నేను అనుకుంటున్నాను.
Sandhya between Dwapara Yuga and Kali Yuga is already over.
కలియుగానికి ద్వాపరయుగానికి మధ్య సంధ్యా సమయం ఎప్పుడో గడిచిపోయింది.
About the golden age, well, if anyone in Kali Yuga chants Hare Krishna, that's golden, isn't it?
ఇక స్వర్ణయుగం విషయానికి వస్తే ఈ కలియుగంలో ఒకవేళ ఎవరైనా హరే కృష్ణ జపిస్తే అది బంగారం లాంటిదే, అవునా కదా?
In this dark age of Kali, if there's any Krishna consciousness,
ఈ అంధకార బంధురమైనటువంటి కలియుగంలో అసలు ఏమాత్రం కృష్ణ చైతన్యం ఉన్నా
that's very good.
అది చాలా మంచిది.
So are we in the golden age?
మరి మనం స్వర్ణయుగంలో ఉన్నామా?
Yeah, maybe it's the Sandhya of the golden age
బహుశా అవును, ఇది ఈ స్వర్ణయుగానికి సంధ్యా సమయం వంటిది.
that is just beginning and coming in.
ఈ స్వర్ణయుగం ఇప్పుడే ఆరంభమవుతుంది, ఇప్పుడే ప్రవేశిస్తుంది.
When we don't see any sign at the present time of mass worldwide Krishna consciousness,
అయితే మనం ప్రస్తుతం పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా కృష్ణ చైతన్యం ఆచరించబడడం మనం చూడడం లేదు. దానికి ఎలాంటి సంకేతాలు మనకు కనపడడం లేదు.
but Chaitanya Mahaprabhu did say that his name would be preached in every town and village of the world.
కానీ చైతన్య మహాప్రభు ఖచ్చితంగా చెప్పారు, తన యొక్క దివ్యనామం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని నగరాల్లో, గ్రామాల్లో విస్తరిస్తుంది అని.
And Srila Prabhupada had faith in that, and he managed to effect a miracle
మరి చైతన్య మహాప్రభు చెప్పిన ఆ వాక్యంలో శ్రీల ప్రభుపాదుల వారికి విశ్వాసం ఉంది. ఆ విధంగా ఆయన ఒక ఇంద్రజాలమే చేయగలిగారు.
by bringing Krishna consciousness around the world. And
ఆయన కృష్ణ చైతన్యాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకురాగలిగారు.
it's really up to us, his followers in the subsequent generations,
ఇక మిగిలిన పని ఆయన అనుచరులైనటువంటి తర్వాత తరాలలో ఉన్నటువంటి మన చేతుల్లోనే ఉంది.
whether we continue to develop and expand what he gave us
మరి శ్రీల ప్రభుపాదుల వారు మనకి ఏదైతే ఇచ్చారో దానిని అభివృద్ధి చేసి మనం విస్తరిస్తామా
or not. If we don't do our work
లేదా మరి మనం మన పని మనం చేయకపోతే
of preaching Krishna consciousness strictly according to Guru, Sadhu and Shastra,
అంటే గురువు, సాధువు, శాస్త్రాన్ని అనుసరించి కృష్ణ చైతన్యాన్ని మనం ఖచ్చితంగా అనుసరిస్తూ ప్రచారం చేయకపోతే,
and vigorously promoting the Vastava Satya, the actual
మనం ఈ వాస్తవ సత్యం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా మనం ప్రచారం చేయకపోతే,
truth, on the basis of Shastra,
అంటే శాస్త్రాధారంగా మనం ఆ కార్యాన్ని, పరమసత్యాన్ని ప్రచారం చేయకపోతే,
then Kali will continue to prevail.
అప్పుడు కలి ప్రభావం కొనసాగుతూనే ఉంటుంది.
Kali can be pushed back by this Krishna conscious movement.
ఈ కృష్ణ చైతన్య ఉద్యమం ద్వారా మనం కలి యొక్క ప్రభావాన్ని వెనక్కి నెట్టవచ్చు.
Kali Kali Nama Rupe Krishna Avatar Nam Hoite Hoi Sarva Jagate Nista. Krishnadas Kaviraj Goswami says
Krishnadasa Kaviraj Goswami వారు ఏమంటారంటే,
that Krishna's avatar in Kali Yuga is the holy name of Krishna.
కలియుగంలో కృష్ణుని యొక్క అవతారం ఏమిటంటే కృష్ణుని యొక్క దివ్యనామమే.
And by the holy name of Krishna, the whole universe can be delivered.
మరి కృష్ణుని యొక్క దివ్యనామం ద్వారా సమస్త విశ్వాన్ని మనం ఉద్ధరించవచ్చు.
But it's not automatic.
కానీ ఇది తనంతట తానుగా జరిగేది కాదు.
Krishna leaves the service of preaching his holy names to his devotees
మరి కృష్ణుడు తన యొక్క దివ్యనామాలను ప్రచారం చేసేటువంటి సేవను తన యొక్క భక్తులకు అప్పగించాడు.
to do that.
కాబట్టి భక్తులు ఆ పని చేయాలి.
So we can, like Arjuna, we can be instrumental in that,
కాబట్టి అర్జునుడిలాగా మనం ఆ కార్యం చేయడంలో ఉపకరణాలుగా ఉండవచ్చు,
or we can not.
లేదా మనం ఆ విధంగా చేయకుండానూ ఉండవచ్చు.
So to a large extent, it's up to us.
కాబట్టి ఎక్కువ శాతం అది మనకే వదిలివేయబడింది.
Srila Prabhupada said this Krishna consciousness movement would go on if we strictly follow
srila prabhupada వారు ఏమన్నారంటే, మనం ఖచ్చితంగా అనుసరించినట్లయితే విధి నియమాలన్నీ అప్పుడు ఈ కృష్ణ చైతన్య ఉద్యమం కొనసాగుతుంది అని అన్నారు.
the regulative principles, if we strictly follow his instructions.
మనం శ్రీల ప్రభుపాదుల వారి యొక్క ఉపదేశాలను ఖచ్చితంగా అనుసరిస్తే,
So that there's a proviso in that, or a condition in that, that if we
కాబట్టి ఖచ్చితంగా దానికి ఒక షరత్ అనేది విధించబడింది. మనం ఆ విధంగా అనుసరిస్తే అప్పుడు ఈ కృష్ణ చైతన్యం ముందుకు వెళుతుంది.
don't, then it won't go on properly. So,
మనం ఆ విధంగా చేయకపోతే అప్పుడు అది సక్రమంగా ముందుకు సాగదు.
like I say, it's up to us also.
కాబట్టి నేను చెప్పినట్టుగా అది మన చేతుల్లో కూడా ఉంది. Hare Krishna.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం Bhakta Kalyana Gunarnavasya Vande Guru Sri Charanarabindam.